రోజుకు పెరుగుతోంది. తాజాగా ఈ కేసులో నలుగురు పేర్లు చేర్చడంతో మొత్తం నిందితుల సంఖ్య పదహారుకు చేరింది. ఇప్పటికే ఏ థర్టీన్ తిరుమల శెట్టి శ్రీనివాస్ ను అరెస్ట్ చేశారు. మరోవైపు ఈ కేసులో మాజీ మంత్రి jogiramesh హస్తం ఉందని జనార్దన్ వీడియో రిలీజ్ చేశారు. jogiramesh చెబితేనే నకిలీ మద్యం తయారు చేశానని అన్నారు. జనార్దన్ ఆఫ్రికా వెళ్లే ముందు రోజు మాజీ మంత్రి jogiramesh నివాసానికి వెళ్లినట్లుగా కూడా అధికారులు గుర్తించడం జరిగింది. దీంతో jogiramesh ఇంటి పరిసర ప్రాంతాల్లోని సీసీ ఫుటేజ్ ను పరిశీలిస్తున్నారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా jogiramesh పాత్రపై మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇక మొత్తానికి నిన్న jogiramesh ఈ అంశానికి సంబంధించి కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. నన్ను అనవసరంగా ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు, దీంట్లో నాకు అసలు ఎలాంటి ప్రమేయం లేదు, ఆ తిరుమల వెంకన్న సన్నిధిలో ప్రమాణం చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానంటూ కూడా ఆయన కామెంట్ చేయడం జరిగింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ మణికుమార్ లైవ్ లో అందుబాటులో ఉన్నారు. మణికుమార్, మరొక్కసారి నకిలీ మద్యం కేసుల నిందితుల సంఖ్య పెరుగుతూ ఉంది. మరి jogiramesh కు సంబంధించి ఎలాంటి ఆధారాలు సేకరించే ప్రయత్నం చేస్తున్నారు? వీడియో కావాలనే నా పైన క్రియేట్ చేసి చేపించారంటూ jogiramesh చెప్తున్నారు. మరి దీన్ని ఖండించేందుకు ఎలాంటి ఆధారాలతో ముందుకెళ్తున్నారు?
సంధ్య, ఏపీలో సంచలనం సృష్టించినటువంటి నకిలీ మద్యం కేసుకు సంబంధించి నిందితుల సంఖ్య రోజు రోజుకు కూడా పెరుగుతోందని చెప్పాలి. అటు ములకల చెరువు సంబంధించి, ఇటు ఇబ్రహీం విజయవాడ ఇబ్రహీంపట్నంకు సంబంధించి మొత్తం దాదాపు ఇరవై మూడు మందికి పైగా నిందితులను చేసినట్లు ఇప్పటికే ఎక్సైజ్ అధికారులు చెప్పిన నేపథ్యం. ఇటు ఇబ్రహీంపట్నంకు సంబంధించి ప్రధానంగా ఇప్పుడు మరొక నలుగురు నిందితుల్ని ఇందులో చేర్చినట్లు కూడా తెలుస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించి ఇబ్రహీంపట్నం కేంద్రంగా జరిగినటువంటి ఈ నకిలీ మద్యం వ్యవహారానికి సంబంధించి ఇప్పటికే పన్నెండు మందిని నిందితులుగా చేర్చారు. ఏ వన్ జనార్దన్తో పాటు మొత్తం ఎనిమిది మంది ఇప్పటి వరకు కూడా అరెస్ట్ అయ్యారు. వాళ్ళందరూ కూడా రిమాండ్కు తరలించిన పరిస్థితి. మరోవైపు ఇప్పుడు తాజాగా మరొక నలుగురు నిందితులను కూడా ఇందులో చేర్చినట్టు తెలుస్తుంది. అందులో ఏ థర్టీన్ ఉన్నటువంటి తిరుమల శెట్టి శ్రీనివాస్ను నిన్న హైదరాబాద్లో పోలీసులు, ఎక్సైజ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు ఇంకా ముగ్గురు నిందితులను కూడా చేర్చారు. ఏ ఫోర్టీన్గా తలారి రంగయ్య, ఏ ఫిఫ్టీన్గా రమేష్, ఏ సిక్స్టీన్గా అల్లా బక్షును కూడా ఇందులో చేర్చినట్లు కూడా తెలుస్తుంది. ఇప్పటికే ఈ వ్యవహారానికి సంబంధించి andhrapradesh ప్రభుత్వం సీరియస్ అయిన నేపథ్యంలో అటు సిట్టుకు కూడా అప్పగించింది. సిట్టు కూడా పదిహేను రోజుల్లో దీనికి సంబంధించి దర్యాప్తు చేసి నివేదిక కూడా ఇవ్వనున్న నేపథ్యంలో ఇప్పుడు అధికారులు దీనికి సంబంధించి లోతైన విచారణ చేస్తున్న నేపథ్యంలో నిందితుల సంఖ్య ఇంకా రోజు రోజుకి పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఈ కేసులో ప్రధానంగా అటు ఎవరైతే ఏ వన్ జనార్దన్ ఇటీవల విడుదల చేసినట్టు ఒక వీడియోకి సంబంధించి అందులో వైసీపీ మాజీ మంత్రి jogiramesh పాత్ర ఉందని చెప్పి ఆయన స్పష్టం చేశారు. దానికి సంబంధించి jogiramesh చెప్తేనే తాను ఈ నకిలీ మద్యం తయారు చేసిన ఈ వ్యవహారం అంతా కూడా jogiramesh కన్సర్న్లోనే జరిగిందంటూ కూడా ఆయన చెప్పారు. దాని మీద కూడా అటు jogiramesh కూడా స్పందించిన పరిస్థితి. తనను కావాలనే రాజకీయంగా ఇబ్బంది పెట్టడానికి, ఎవరో ఒకరిని ఇరికించడానికి ఇప్పుడు నా పేరు ఇందులో చేర్చారు, నా పైన బురద చల్లటానికి ఈ ప్రయత్నం చేసినట్టు jogiramesh కూడా స్పందించిన పరిస్థితి. అయితే జనార్దన్ చెప్పినటువంటి ఆధారాల నేపథ్యంలో, విషయాల నేపథ్యంలో అటు jogiramesh పాత్ర ఉందా లేదా అనేది అటు ఎక్సైజ్ అధికారులు కూడా లోతుగా దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏవైతే జనార్దన్ గత నెల ఇరవై నాలుగో తేదీన అటు ఆఫ్రికా సౌత్ ఆఫ్రికా వెళ్ళటానికి ఒకరోజు ముందు అటు jogiramesh నివాసానికి వెళ్ళినట్లు కూడా అటు ఎక్సైజ్ అధికారులకు సమాచారం అందినట్లు మనకు తెలుస్తూ ఉంది. దానికి సంబంధించి సీసీటీవీ ఫుటేజీలు వెతికిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు అది ఎక్సైజ్ అధికారులు. అటు jogiramesh ఇంటితో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్లు అన్నింటిని కూడా సేకరించే పనిలో పడ్డారు. ఈ కేసుకు సంబంధించి jogiramesh పాత్ర ఉందా లేదా అని అంటే షార్ట్ షీట్లో ఒకవేళ రిమాండ్ రిపోర్ట్లో కనుక ఈ jogiramesh పాత్రను ఇందులో చేర్చాలంటే కనుక jogiramesh నిందితుడిగా చేర్చాలంటే ఖచ్చితంగా దానికి సంబంధించి jogiramesh సంబంధించి టెక్నికల్ ఆధారాలన్నీ కూడా సేకరించాలి కాబట్టి ఆ పనులు కూడా ఎక్సైజ్ అధికారులు లోతైన దర్యాప్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. Sandhya.
Okay, thank you Manikumar. మొత్తానికి ఇప్పుడు సీసీటీవీ ఫుటేజ్ కీలకం కాబోతోంది. ఈ నేపథ్యంలో jogiramesh చేసిన కమెంట్స్ కి సీసీటీవీ ఫుటేజ్ దొరికితే మాత్రం అడ్డంగా బుక్ అయినట్టు అవుతుంది.